ఒక సినిమా చేసేటప్పుడు ఎస్పెషల్లీ పాట చేసేటప్పుడు సెట్లో చాలా బాగుంటుందని నేను విన్నాను. అంటే ఆ వైబ్ ఆ ఊపు వేరని విన్నాను నేను. అండ్ ఇద్దరు ఇంత సూపర్ ఫెంటాస్టిక్ డాన్సెస్ ఉన్నప్పుడు అండ్ శ్రీలీల గారు
సో ఇద్దరు కాదు ఇద్దరు కాదు శ్రీలీల సూపర్ డాన్సర్. నేను జస్ట్ ట్రై చేస్తాను పట్టుకోవడానికి అంతే.
లేదు లేదు సార్, ఓలే ఓలే మేము చెప్పని రెచ్చిపోయి చేశారు అసలు. మేము ఇంకా లిరికల్ వీడియోలో చూపించలేదు, స్క్రీన్ మీద అయితే అసలు నెక్స్ట్ లెవెల్.
ఈ వర్డ్ బాగుంది
ఇద్దరు కాంపిటేటివ్గా చేశారు. ఆ టైంలో సార్ లైక్ ఇదేంది బట్ ఫెంటాస్టిక్ వచ్చింది.
రైట్. అండ్ అంటే ఇప్పుడు ఆయన నన్ను ఆపుతారు నేను అడిగితే, ఏంటంటే ప్రతి ఇంటర్వ్యూలో డైలాగులు అడుగుతారు ఇది అడుగుతారని. నేను ఈసారి హీరో గారిని కాదు భాను గారిని అడుగుదాం అనుకుంటున్నాను.
Fantastic, very good idea.
మీరు చెప్పొచ్చు, మీరు చెప్పరని నాకు తెలుసు, అందుకే ఇక్కడ అడుగుతున్నాను నేను. సో మీరు ఇప్పుడు డైలాగ్ చెప్పాలి.
ఆయన డైలాగ్ నేను చెప్తే బాగోదండి, ఆయనే చెప్తే బాగుంటుంది.
ఆయన చెప్పమన్ ఆయన చెప్పమంటే ఆయన చెప్పరండి.
ఏ లేదు యాక్చువల్లీ కాదు, బాగానే చెప్పేవాడు, మోడలేషన్ అనేది బాగుండేది. మొదలొద్దు.
వదలదు అన్నారు. ఇంకా ఆయన ఆయన ఏంటి ఆయన ఆపమంటారు మామూలుగా, వదలొద్దంటే ఇంకా చెప్పండి చెప్పండి చెప్పండి.
ఓకే,
Take number one.
మంద ఇదంతా.
అంతే
కొన్ని మా జాతర మంది ఇంతంత అని చెప్పినా కొంచెం లెంత్ వచ్చేదిగా. మా ఓడి కెమెరా మీ వైపు సెట్ చేసేలోపు డైలాగ్ అయిపోయింది పాపం. ఆది గారు మీరు ట్రై చేయండి.
ఆయన.
ఆది గారు
రేయ్ అంతే.
అక్టోబర్ థర్టీ ఫస్ట్ అంతే.
అంతే అంతే.